మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఎవరైనా సరే వినాయక చవితి పేరిట ఉత్సవాలు చేసుకోండి, దేవుణ్ణి ఆరాధించండి, కానీ
దేవుని దర్శనానికి టికెట్ పెట్టడానికి వీల్లేదు. పబ్లిక్ ఇబ్బంది జరిగితే కూడా మేము ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం.
Welcome to Suman TV. నేను మీ చంద్ యాదవ్. ప్రస్తుతం వినాయక చవితి ఉత్సవాలు వచ్చాయి. చిన్న నుంచి పెద్ద వరకు కూడా ప్రతి ఒక్కరు వినాయక చవితి ఉత్సవాలు అంగరంగ వైభవంగా చేస్తూ ఉంటారు. కాకపోతే దీనికి సంబంధించి సో ఇంట్లో చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ బయట వినాయక చవితి ఉత్సవాలు చేస్తున్నప్పుడు ఎటువంటి నియమ నిబంధనలు పాటించాలనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికి సంబంధించి విశాఖ నగర సిపి శంఖబ్రత బాగ్చి గారు ఉన్నారు. సార్ చెప్పండి, వినాయక చవితి ఉత్సవాల్లో ప్రజలందరూ బయట పందిర్లు వేసేవారు కానీ అపార్ట్మెంట్లో చేసేవాళ్ళు ఎటువంటి నియమ నిబంధనలు పాటించాలి సార్?
ఇప్పుడు వినాయక చవితి సందర్భంగా 2 మీటింగ్స్ మేము ఆల్రెడీ ఏర్పాటు చేసాము. ఒకటి వినాయక చవితి ఆర్గనైజర్స్తో కలిసి వాళ్ళందరికీ నిబంధనల గురించి వివరంగా చెప్పడం జరిగింది. మొన్ననే ఇంకొక మీటింగ్ పెట్టాము. ఇక్కడ ప్రతి డిపార్ట్మెంట్ నుండి ఆఫీసర్స్ ఉన్నారండి, ఆర్గనైజర్స్ కూడా వచ్చారండి. అందరికీ మరొకసారి నిబంధనల గురించి వివరంగా చెప్పడం జరిగింది. ఇప్పుడు బయట మండపం ఏర్పాటు చేస్తే చిన్న కానీ పెద్ద కానీ పర్మిషన్ తప్పనిసరిగా తీసుకోవాలి. Police, GVMC, fire department, pollution control board. ఇప్పుడు సింగిల్ విండో క్లియరెన్స్ సిస్టమ్ ఉంది. అది కాకుండా ఆన్లైన్ ద్వారా కూడా ఇప్పుడు పర్మిషన్ అడగొచ్చు. సో నిన్నటి వరకు 8,000 అప్లికేషన్స్ వచ్చాయి ఆన్లైన్ ద్వారా. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా వస్తాయి. సో ఒకటి చెప్పాము, రోడ్ బ్లాక్ చేసి ప్యాండెల్ ఏర్పాటు చేయకూడదు. అదే మాదిరిగా దేవుని పేరిట వ్యాపారం చేసుకోవద్దు, డీజే అలౌ చేయట్లేదు, ఫైర్ సేఫ్టీ ప్రికాషన్స్ అందరూ పాటించాలి. 24/7 ప్యాండెల్ దగ్గర ముగ్గురు కానీ నలుగురు వాలంటీర్స్ పెట్టాలి. క్రౌడ్ మేనేజ్మెంట్ చక్కగా చేయాలి వాలంటీర్స్ ద్వారా. పోలీస్ కూడా హెల్ప్ చేస్తారండి.
తర్వాత మేము కేటాయించిన స్థలానికి నిమజ్జనం కేటాయించిన టైం ఆ టైంకి తీసుకురావాలి. బలవంతంగా నిమజ్జనం టైంలో ఎవరైనా డబ్బు వసూలు చేస్తే ఇవ్వద్దు, వెంటనే పోలీస్కి సంప్రదించి పోలీస్కి తెలియజేయాలి. ఉల్లాసంగా ఉత్సాహంగా ఈ పండగ మీరు జరపండి. పోలీస్ అన్ని విధంగా సహకరిస్తారండి. ఎవరైనా త్రాగి వచ్చి మండపం దగ్గర అల్లరి చేస్తే మాకు తెలియజేయండి. మండపం చుట్టూ సీసీటీవీ పెట్టాలి, లైట్స్ పెట్టాలి. భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా దర్శనానికి అన్ని ఏర్పాట్లు చేయాలి.
ganeshutsav.net ద్వారా వాళ్ళు అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత ఏవైతే అందులో పర్టిక్యులర్స్ ఉన్నాయో ఆ పర్టిక్యులర్స్ అన్ని ఇచ్చిన తర్వాత అప్లికేషన్ సెండ్ కొడుతున్నారు. దాని తర్వాత ప్రాసెస్ ఎట్లా ఉండబోతుంది సార్?
ఈ అప్లికేషన్ సెండ్ చేసిన తర్వాత ఈ అప్లికేషన్ కన్సర్న్ అన్ని డిపార్ట్మెంట్స్కి పోతాయి. అన్ని డిపార్ట్మెంట్స్ పర్మిషన్ ఇచ్చిన తర్వాత ఫైనల్గా పోలీస్ కూడా ఆ స్పాట్ విజిట్ చేసి ఇన్స్పెక్షన్ అయిన తర్వాత అన్ని నిబంధనలు పాటించారని చూసిన తర్వాత పర్మిషన్ ఇస్తారండి. కాబట్టి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ ఆన్లైన్ అప్లికేషన్ చాలా ఈజీగా మీరు అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవచ్చు. ఏ ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ సిస్టమ్ యూజ్ చేసుకోండి, బెనిఫిట్ పొందండి.
సో ఈ మధ్య కాలంలో చూసుకుంటే నిజంగా ఇందాక మీరు చెప్పినట్టు దేవుడి పేరుతో వ్యాపారాలు చాలా అధికంగా జరుగుతూ ఉన్నాయి. మొన్న చూసుకున్నట్లు అయోధ్య రామ మందిర నమూనా పేరుతో లక్షలు వ్యాపారం చేశారు. సో అదేవిధంగా ఇప్పుడు గణేష్ పేరిట, గణేష్ ఉత్సవ పేరిట గాజువాకలో కావచ్చు, విశాఖ బీచ్ రోడ్లో కావచ్చు, పెద్ద పెద్ద ఎత్తు విగ్రహాలు పెట్టి చందాలు కూడా వసూలు చేస్తున్నట్టు తెలుస్తా ఉంది. వారికి ఎటువంటి నియమ నిబంధనలు ఉంటాయి సార్? వారు ఏమైనా అక్కడ చందాలు వసూలు చేయొచ్చా, టికెట్లు పెట్టొచ్చా, లేకపోతే స్టాల్స్ ఏర్పాటు చేయొచ్చా?
ఇప్పుడు దేవుని దర్శనానికి టికెట్ పెట్టడానికి వీల్లేదు. పార్కింగ్ ప్లేస్లో పార్కింగ్ చేస్తారు, దీనికి మీరు డబ్బు అడగడానికి వీల్లేదు. ఇప్పుడు స్టాల్స్ గురించి వాళ్ళు వ్యాపారం చేస్తారు, మీరు వ్యాపారం చేస్తారు, అక్కడ మేము చెప్పడం లేదు. కానీ దేవుని దర్శనం డబ్బు అడగకూడదు, టికెట్ అమ్మకూడదు. సిమిలర్లీ పార్కింగ్ ప్లేస్ ఎవరైనా వెహికల్ పెడితే పార్కింగ్ ప్లేస్ కోసం డబ్బు అడగకూడదు. ఇది మేము క్లియర్గా చెప్పాము. అదే మాదిరిగా కొన్ని సందర్భాలు మా ఆల్రెడీ దృష్టికి వచ్చాయి. రోడ్డు పార్షియల్గా లేకపోతే ఫుల్గా బ్లాక్ చేయడానికి ప్రయత్నం జరుగుతుంది. ఎటువంటి పరిస్థితుల్లో రోడ్ బ్లాక్ చేస్తే సర్వీస్ రోడ్ కానీ మెయిన్ రోడ్ కానీ మేము పర్మిషన్ ఇవ్వం. అటువంటి పరిస్థితులు ఉంటే కూడా మా దృష్టికి తీసుకురావాలి. అదే మాదిరిగా ఎవరైనా డీజే ఏర్పాటు చేస్తే, సౌండ్ పొల్యూషన్ జరిగితే, పబ్లిక్కి ఇబ్బంది జరిగితే కూడా మేము ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. అటువంటి పరిస్థితి ఉన్నా కూడా మా పర్సనల్ కాంటాక్ట్ నెంబర్కి లోకల్ పోలీస్ వాళ్ళకు తెలియజేయాలి.
ఇప్పుడు ఈ నిర్వాహకులతో మనం మాట్లాడాం సార్. గాజువాకలో 2 విగ్రహాలు, భారీ విగ్రహాలు పెడుతున్నారు. అదేవిధంగా విశాఖ బీచ్ రోడ్లో ఒక విగ్రహం, హార్బర్ గ్రౌండ్ లో కూడా పెడుతున్నారు. ఈ నిర్వాహకులతో మనం ఏమైనా మాట్లాడామా? వారికి రిస్ట్రిక్షన్స్ ఏమైనా చెప్పడం జరిగిందా సార్?
మేము నిర్వాహకులు అందరినీ పిలిపించాము, అందరికీ తెలియజేశాము. విగ్రహం ఎత్తు ఏదైనా ఉండొచ్చు, టికెట్ దర్శనానికి టికెట్ మాత్రం అమ్మకూడదు. సిమిలర్లీ పార్కింగ్ స్పేస్ కోసం టికెట్ అమ్మకూడదు, డబ్బు వసూలు చేయకూడదు. బలవంతంగా చందా వసూలు చేయడం మేము అలౌ చేయము, అది ఎక్స్టార్షన్ కింద వస్తుంది. అటువంటి ప్రాబ్లం ఎక్కడైనా ఉంటే మా దృష్టికి తీసుకురావాలి, అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఇది ప్రస్తుత పరిస్థితి. ఎవరైనా సరే వినాయక చవితి పేరిట ఉత్సవాలు చేసుకోండి, దేవుణ్ణి ఆరాధించండి, కానీ భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఎవరు ప్రవర్తించినా, వినాయక చవితి సంబంధించి దేవుని దర్శనానికి టికెట్ల రూపంలో డబ్బులు వసూలు చేసినా, పార్కింగ్కి డబ్బులు వసూలు చేసినా కూడా చర్యలు తప్పవు. అదేవిధంగా నిమజ్జనం టైంలో కూడా డీజిల్ పెట్టినా కూడా డీజిల్కి ఎటువంటి పర్మిషన్ లేదు, దానిపైన కూడా చర్యలు తీసుకుంటాం. మరోవైపు ఏదైతే ఉందో వినాయక చవితి ఉత్సవాలు చేసేటప్పుడు ganeshutsav.net ఒక వెబ్సైట్ ఉంటుంది. ఆ వెబ్సైట్ డైరెక్ట్గా అది ఫ్రీ వెబ్సైట్. అందులో గూగుల్లో నుంచి ఆ వెబ్సైట్ లాగిన్ అయితే కొన్ని పర్టికులర్స్ జరుగుతుంది. విగ్రహం ఎక్కడ పెడతారు, ఏ ప్లేస్లో పెడతారు, విగ్రహం హైట్ ఎంత, ఎంతమంది వాలంటీర్లు ఉన్నారు, వారి పేరు, వారి ఫోన్ నెంబర్లు ఇవన్నీ కూడా ఇచ్చిన తర్వాత సో మనం సెండ్ కొట్టిన తర్వాత ఆ కన్సల్టేట్ ఆఫీస్కి అంతా కూడా అప్లికేషన్ వెళ్తుంది. అంతా అయిపోయిన తర్వాత ఓకే అయిన తర్వాత మీకు ఆ సర్టిఫికేట్ కూడా వస్తుంది. ఆ విధంగా మీరు లైసెన్స్ తీసుకోవాల్సి ఉంటుంది తప్పితే దీనికి ఏ రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. ఇకపోతే భారీ విగ్రహాల పేరిట డబ్బులు కనుక వసూలు చేసినా, దర్శనానికి టికెట్లు పెట్టినా, పార్కింగ్ టికెట్ పెట్టినా ఎట్టి పరిస్థితుల్లో చర్యలు తప్పవంటూ విశాఖ నగర సిపి చెప్తున్నారు. ఈ విధంగా ప్రజలందరూ కూడా భక్తి శ్రద్ధలతో వినాయక చవితి జరుపుకోవాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, sumantv Visakhapatnam.